హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు <clears throat> ఎండాకాలం కాబట్టి ఇప్పుడు మనకు కొన్ని రోజులు మాత్రమే ఉంటుందన్నమాట. ఆ చెట్టు పువ్వుల ద్వారా మనం ఒక నూనె అనేది తయారు చేయొచ్చు. ఆ తయారు చేసే నూనెని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఎక్కడ యూజ్ చేయాలనేసి చెప్తానన్నమాట. సో వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరిదాకా చూడండి. నేను లెంత్ వీడియో కూడా చేయట్లేను. చాలామంది ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, అదేవిధంగా లెంత్ వీడియో చేయకని చెప్తున్నారు. అందుకనే నేనైతే లెంత్ వీడియో చేయట్లేను. ఫోన్ నెంబర్ అయితే మన యూట్యూబ్ ఛానల్లోనే ఉంటుందండి. సో మీరు వెతికితే ఖచ్చితంగా దొరుకుద్ది. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు చూడాలనుకున్న వాళ్ళు. ఇంకొకటి, చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఎందుకు చేస్తలేదండి. లైక్ ఫ్రీగానే కదా, ఒక్క లైక్ ఇస్తే ఇంకొక 10 మంది మిత్రుల దగ్గర వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా నన్ను సపోర్ట్ ఎంకరేజ్ చేసినట్టు అవుతుందండి. ఓకే, సో వీడియో చివరి దాకా చూడండి. నేను ఇప్పుడు ఆ చెట్టు పువ్వులు ద్వారా మనం ఎలా నూనె తయారు చేసుకోవాలి. ఆ చెట్టు వచ్చేసి ఫేమస్ అనండి, మన పూర్వీకులు అప్పుడైతే యూజ్ చేశారన్నమాట. సో ఓకేనా. సో ఇప్పుడు కూడా చూపిస్తాను, లేట్ చేయకుండా ఆ చెట్టు పువ్వులు ఎలా ఉంటాయి, సో దాన్ని ఎలా మనం చేసుకోవాలనేసి. సో మధ్యాహ్నం మధ్యాహ్నం ఇలా బండ్లు వచ్చినప్పుడు ఆపేస్తాను అన్నమాట. ఓకే, సో ఇప్పుడు బ్యాక్ కెమెరా వచ్చేసి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాను. సౌండ్ అయితే మా దగ్గర ఇంటోళ్ళు ఉన్నారండి. సో కొంతమంది ఎండాకాలం కదా, చెట్టు కింద కూర్చొని సో ఏదో మాట్లాడుకుంటారు కదా, ఇక పని పాట లేని వాళ్ళు. సో ఆ విధంగా ఉన్నట్లయితే నేను వాల్యూమ్ అనేది తగ్గిస్తానన్నమాట. సో సౌండ్ అనేది రానియను. ఒకవేళ ఎవరు లేకపోతే సో యాజ్ it ఈజ్గా నేను వాటిని చెప్పుకుంటూ నేనైతే చెప్తానన్నమాట. సో ఓకే, సో వెళ్దాం. మనుషులు ఉన్నారు లేరా ఒకసారి దగ్గరికి పోయి స్టాప్ చేసేస్తాను అనమాట. మా వాళ్ళు ఆడుకున్నట్టుంటారు, అగ్గో మా వాళ్ళు ఆడుకుంటారు కానీ చూడండి. సో ఇదే చెట్టు అన్నమాట. సో మీకు పువ్వులు కూడా చూపిస్తాను.
1.5 అవుతుంది, ఇంకా 2.5 కూడా అవ్వలే. స్కూల్ అన్నారే దీనిలో స్కూలా? ఇలా పిల్లలు అన్నట్టు
ఇవి చెప్తాను నేను, కొంచెం దూరం వెళ్ళి ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉందండి. ఓకేనా. పువ్వులు చూడండి, అన్నీ రాలిపోయినాయిగా. చూడండి, చెట్టు వచ్చేసి కానిగ చెట్టు అన్నమాట. సో మీకు అందరికీ తెలుసు కానిగ నూనె ఎంత మంచిగా ఉంటుందో. సో చాలామంది మర్చిపోతున్నారండి కానిగ చెట్టు గొప్పతనం ఏంటో. కానిగ చెట్టు పళ్ళ పుల్ల వేసుకున్నా కూడా మన పళ్ళుకి ఎంతో మంచిదండి. కానీ చాలామందికి తెలియదు, తెలిసినా కూడా యూజ్ చేయరు. నిజంగా దీనివల్ల మనకి ఏమైనా ఉపయోగం వస్తుందా రాదా, ఆలోచన ఒకటి, సందేహాలు అనుమానాలు ఎన్నో ఉంటాయండి. చెట్టు ఇప్పుడు ఈ కానిగ పువ్వు ఉంది కదండి, ఈ కానిగ పువ్వుని బాగా ఎండబెట్టాలండి.
లోపల నూనె అనేది ఉంటుంది. మన పూర్వీకులు చాలా చక్కగా అద్భుతంగా తయారు చేసుకునే వాళ్ళు. తయారు చేసుకునే విధానం అయితే సో ఈ కానిక చెట్టు పువ్వులు ఉన్నాయి కదా, సో బాగా ఎండబెట్టాలండి. ఓకే, ఎండబెట్టిన తర్వాత దీన్ని బాగా ఉడికించాలి. అంటే నీళ్ళలో ఉడికిన తర్వాత పైన ఒక మీగడ లెక్క తేలుతుంది అన్నమాట. సో ఓకే, సో పువ్వుల ద్వారా వచ్చే నూనె, ఆ వచ్చే నూనె గింతదైనా చాలండి. సామెత ఉంటుంది కదా, గంగి విరిగి పావులు ఏదో గంటెడైనా చాలనేసి అంటారు కదా. సో దీని ఆ కానిక చెట్టు ఆ పువ్వుల నూనె అనేది కొంచెం వచ్చినా చాలండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అంటే ఎలా యూజ్ చేయాలి, దేనికి యూజ్ చేయాలంటే ఇక మీకు అందరికీ తెలిసే, ఓకేనా, అలా అన్నమాట. సో ఓకేనా, సో ఇదండి కానిక చెట్టు గురించి, అద్భుతమైన చానిక చెట్టు పువ్వుల గురించి. సో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఓకేనా. సో చాలా అద్భుతంగా ఉంటుందండి, రియల్గా నేను చెప్తున్నాను. కానిక చెట్టు అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఓకే, బాయ్ అండి.